హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే షాపింగ్ మాల్ మూవీ నుంచి నా ప్రాణం నువ్వైపోతే గుండెల్లో కోలాటం అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. లైక్ ఇస్తే మరింత నా ఛానల్ వ్యూవర్స్ ముందుకు వెళ్తుందని చాలామంది వ్యూవర్స్ చూస్తే లైక్ చేస్తారని నా ఛానల్ వీడియోస్ని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, లైక్ ఇస్తారని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని, అలానే సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. Okay friends, సాంగ్లోకి వెళ్దాం. నా ప్రాణం నువ్వైపోతే గుండెల్లో కోలాటం, నీతోటి బతకడానికే చేస్తున్న పోరాటం, నా పాటకు మాటై పలికావే, ఓ ఎద చప్పుడు చేసే శృతి నీవే, ఎండల్లో వెన్నెల తెచ్చావే, ఓ నిప్పుల్లో వానై వచ్చావే.
నా ప్రాణం నువ్వైపోతే గుండెల్లో కోలాటం, నీతోటి బతకడానికే చేస్తున్న పోరాటం, నా పాటకు మాటై పలికావే, హో ఎద చప్పుడు చేసే శృతి నీవే.
నీ పరువాల పూజల్లే కురిపించావే, నా మనసును దోచి మాయను చేసి మురిపించావే.
నా మదిలోని భావనల అర్థం నువ్వే, బుగ్గల్లోన మెరిసేటి సిగ్గైనవే.
నా లోకం చీకటి కోన నువ్వొస్తే వెన్నెల వాన, ప్రతిరేయి పున్నమి అనుకోనా చెలియా చెలియా.
ఓ ఎండల్లో వెన్నెల తెచ్చావే, హో నిప్పుల్లో వానై వచ్చావే.
నా ప్రాణం నువ్వైపోతే గుండెల్లో కోలాటం, నీతోటి బతకడానికే చేస్తున్న పోరాటం,
హో నా పాటకు మాటై పలికావే, హో
ఎద చప్పుడు చేసే శృతి నీవే,
ఎండల్లో వెన్నెల తెచ్చావే, హో.
నిప్పుల్లో వానై వచ్చావే, నీ తోడంటూ ఉండని నాడే.